శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 26వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. భూత భౌతిక విషయాలలోతో ఉన్న ఈ అఖిల విశ్వం అద్దంలో ప్రతిబింబించిన నగరం వలె మాయా విజృంభణం, భ్రమ. వాస్తవానికి ఇది అసలు ఉత్పన్నం కాలేదు. ఆత్మస్వరూపంలో అనుచ్యుతమై ఉంది. ఆత్మస్వరూపంలో ఉన్న ఈ విశ్వం చరాచరాలతో అద్భుతంగా గుపిస్తుంది. అద్దంలో కనిపించేవన్నీ వాస్తవానికి అద్దంలో ఉండవు. వాసనలతో కూడిన నిద్రలో కనిపించినవి మెలకువ రాగానే నశించిపోతాయి. జాగ్రత్త అవస్థలోకి రాగానే స్వప్నంలో లభించిన ప్రపంచం పోతుంది. సద్గురుని మహావాక్యోపదేశం వలన అద్వయానందం కలుగుతుంది. విశ్వం యొక్క స్ఫురణ సత్తా మరియు అధిష్టానమైన గురువాత్మ ఈశ్వరుడు ప్రసన్నమైనప్పుడే ఆత్మసాక్షాత్కారం. ఆత్మస్వరూపము సత్స్వరూపము స్వప్రకాశమైంది. భూత భౌతిక విశ్వం మాయా కౌతుకం లీల. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం భూత భౌతిక జగత్తు అంతా కల్పితం. ఈ విధంగా అంతటా వ్యాపించిన జగత్తు కేవలం మాయా విజృంభితం. ఆత్మస్వరూప జ్ఞానం లేనందువలన తాడు సర్పంగా, మాలగా, కర్రగా, ప్రవాహంగా భాసిస్తుంది. అట్లే విస్తరించి ఉన్న ఈ జగత్తుకు ఆత్మస్వరూపంలో చోటు లేదు. గురువు వచనాలను బోధించే సమయం ప్రాప్తించినప్పుడు మాయామయమైన ఈ దృశ్య జగత్తు తత్వజ్ఞానంతో లయమైపోతుంది. ప్రథమ పురుష ఏకవచన రూపమైన గృణాతి అర్థాన్ని మనసులో ఉంచుకుంటే తత్వోపదేశం చేయటంలో గురువొక్కరే సమర్థులు అని శిష్యునికి విదితమవుతుంది. అందువలన మన బుద్ధి ఆత్మపరాయణ అయ్యి నిత్యానిత్య వివేకమై వైరాగ్యతో ఉండేలా చెయ్యమని బాబాని ప్రార్థిద్దాం. నేను అవివేకిని, మూఢుణ్ణి. నా బుద్ధి అజ్ఞానంతో ఎప్పుడూ కుతర్కాలు చేస్తుంది. అందువలననే ఈ సమస్యలు. బాబా, నాకు గురువు యందు వేదాంత వచనాల యందు దృఢ విశ్వాసం ఉండేలా, నా అంతఃకరణం అద్దంలా నిర్మలమై అందు ఆత్మజ్ఞానం ప్రకటమయ్యేలా చెయ్యండి. సద్గురు సాయి సమర్థ, యథార్థ జ్ఞానాన్ని తెలుసుకునేలా అనుగ్రహించండి. అనుభవ జ్ఞానం లేకుండా ఒట్టి వాచలత్వం ఉంటే పరమార్థాన్ని ఏం సాధించగలం? బాబా, మీ ప్రభావంతో జ్ఞానాన్ని శరీరంలో అనుభవింపచేసి సహజమైన సాయుధ్యాన్ని ప్రసాదించి మమ్ము కరుణించండి. ఆ ముక్తి కోసం దేవా సద్గురు సాయి, శరీరమే నేను అని తలచే మా అహంభావాన్ని మీ చరణాల యందు అర్పిస్తాం. మాలో నేను అనేది లేకుండా ఇక ముందు మమ్మల్ని మీరే కాపాడాలి. మా శరీరాభిమానాన్ని తీసేసుకోండి. మాకు సుఖదుఖాలు తెలియకుండా పోవాలి. మీ ఇచ్ఛానుసారం మీ సూత్రాన్ని నడిపించి మా మనసుల్ని అరికట్టండి. లేదా మా అహంభావం కూడా మీరే అయ్యి మా సుఖదుఖాల అనుభవాలను కూడా మీరే తీసుకోండి.
మాకు వాని చింత వద్దు. జయ జయ పూర్ణకామ, మాకు మీ యందు ప్రేమ స్థిరపడు కాక. మంగళధామ, ఈ చంచలమైన మనస్సు మీ పాదాల యందు విశ్రాంతి తీసుకునుగాక. బాబా, మీరు కాక మాకు మరెవరు హితవచనాలు చెప్తారు? ఎవరు మా దుఃఖాలను తొలగించి మా మనసులకు శాంతిని చేకూరుస్తారు? బాబా, మీరు షిరిడీ రావటం షిరిడీ యొక్క భాగ్యం. మీరు అక్కడే మీ నివాసాన్ని ఏర్పరచుకొని షిరిడీని పుణ్యక్షేత్రంగా చేశారు. షిరిడీ యొక్క సుకృత్యం ఎంత ధన్యం! సాయి దయామయులు దాన్ని భాగ్యవంతంగా తమ వసతి స్థానంగా అలంకరించారు. సాయిదేవా, మాకు ప్రేరణ కలిగించేది మీరే, మా వాక్కును నడిపించేది మీరే, మీ గుణాలను గానం చేసేది నేనెవరిని? చేసేవారు చేయించేవారు మీరొక్కరే. మీతో నిత్యం సమాగమం మాకు ఆగమ నిగమాలు. నిత్యం మీ చరిత్ర శ్రవణమే మాకు పారాయణం. అనుక్షణం మీ నామావర్తనమే మాకు కథాకీర్తన. అదే మా నిత్యానుష్ఠానం, అదే మాకు తృప్తి. మీ భజన నుండి దూరం చేసే సుఖాలు మాకొద్దు. పరమార్థంలో ఇంతకంటే అధికంగా అధపతనాన్ని కలిగించే ఆటంకాలు ఏవి ఉంటాయి? ఆనందాశ్రుల వేడి నీటితో మీ చరణాలను ప్రక్షాళనం చేస్తాను. నిర్మలమైన ప్రేమ అనే చందనాన్ని మీ శరీరానికి పోస్తాను. మీకు శ్రద్ధ అనే మంచి వస్త్రాన్ని కప్పుతాను. బాహ్యోపచార పూజ కంటే ఈ అంతరంగ పూజా విధానంతో మేము ప్రసలన చేసి సుఖ సంతుష్టుడిని అవుతాను. సాత్విక అష్టభావాలని నిర్మలమైన అష్టదళాల కమలాన్ని అచంచలమైన ఏకాగ్ర మనసుతో పావనమైన మీ చరణాలకు సమర్పించి ఫలితాన్ని పొందుతాను. శ్రద్ధ భక్తి అనే బుక్కను మీ నొసట అద్ది దృఢమైన విశ్వాసమనే మొలత్రాటిని మీ నడుముకు బంధించి మీ పాదాంకుష్టాలయందు నా కంఠాన్ని అర్పించి అలౌకికమైన ఆనందాన్ని అనుభవిస్తాను. ప్రేమరత్నాలతో మిమ్ము అలంకరించి నా సర్వస్వాన్ని మీకు దిగదుడుపు దిష్టి తీస్తాను. నా పంచప్రాణాలను వింజామరలుగా వీస్తాను. మీ తాప నివారణ కోసం తన్మయత్వం అనే గొడుగును పడతాను. ఈ విధంగా గంధం, అర్ఘ్యం మొదలైన అష్టోపచారాలతో సాయి మహారాజా, మా మంచి కోసం మీకు స్వానంద పూజ చేస్తాను. నా మనోభీష్టాలు తీరడానికి ఎల్లప్పుడూ సాయి సమర్థ అని స్మరిస్తాను. ఈ మంత్రం ద్వారానే పరమార్థాన్ని సాధిస్తాను. నిష్ఠతో కృతార్థుడవుతాను. గతాధ్యాయంలో దయామయులైన సాయి సమర్థులు తమ భక్తులకు శుభాలను కలిగించడానికి ఎలా బోధించేవారో చెప్పాను. ఇప్పుడు ఈ అధ్యాయంలో బాబా భక్తులను వారి వారి గురుచరణాలలో ఎలా స్థిరపరిచేవారో ఆ కథా వృత్తాంతాన్ని చెప్తాను, వినండి. గత అధ్యాయం చివర పంతు అన్న భక్తుని కథామృతాన్ని తెలియచేస్తానని చెప్పాను.
తత్వం బాగా నిశ్చయంగా తెలియడానికి శ్రోతలు శ్రద్ధగా వినాలి. ఆ భక్తునికి బాబా ఎటువంటి అనుభవాలను చూపించారు? అతని నేత్రాలకు నిష్ఠ అనే అంజనాన్ని ఎలా వేశారు? అతనిని అతని గురువు పాదాల యందు దృఢపరిచి ఎలా అతని మనసును శాంతపరిచారో వినండి. ఒకసారి పంతు అని పేరు గల ఒక భక్తుడు చాలా శ్రమపడి మిత్రుని వెంట సాయిబాబా దర్శనాభిలాషతో షిరిడికి వెళ్ళాడు. అప్పటికే అతను ఒక గురువు అనుగ్రహాన్ని పొంది వారి యందు శ్రద్ధ కలిగి ఉన్నాడు. అందువలన షిరిడికి ఎందుకు వెళ్ళాలి అనే సందేహం కలిగింది. అయినా వారి వారి భాగ్యం కొద్దీ అనుకోకుండానే అదృష్టం కలిసి వస్తుంది. అలా అతనికి సాయి దర్శన భాగ్యం లభించి అమోఘమైన సుఖం కలిగింది. తానొకటి తలిచితే దైవం మరొకటి తలుచు. విధి ఎదుట ఎవరిది సాగదు కదా. ఆ విషయాన్ని ఇక స్వస్థచిత్తులై వినండి. కొంతమంది షిరిడికి వెళ్ళాలని నిశ్చయించుకుని తమ ఇళ్ల నుండి బయలుదేరి అందరూ కలిసి రైలు బండిలో ఆనందంగా కూర్చున్నారు. వారు బండిలో ఎక్కేసరికి అక్కడే కూర్చున్న పంతుకు వారంతా షిరిడీకి వెళుతున్నట్టుగా తెలిసింది. పంత్ స్నేహితులు బంధువులు వారిలో ఉన్నారు. పంతుకు షిరిడీ వెళ్ళాలని లేకపోయినా వారి బలవంతం వలన ఇరుకున పడ్డాడు. పంతు మొదట ఎక్కడి వరకు వెళ్ళాలి అనుకున్నాడో అక్కడి వరకే టికెట్ తీసుకున్నాడు. తర్వాత తన ఆలోచనను మార్చుకున్నాడు. కానీ మిత్రులు బంధువులు తమ వెంట షిరిడీకి రమ్మని ఒత్తిడి చేయగా పంతు సరేనన్నాడు. పంతు విరార్లో దిగాడు. మిత్రులు ముంబైకి వెళ్ళారు. చేతి ఖర్చుకు అప్పు తీసుకుని పంతు కూడా ముంబైకి వెళ్ళాడు. మిత్రుల మనసు కష్టపెట్టకూడదని తన గురువు అనుమతిని తీసుకుని అందరూ కలిసి ఆనందంగా షిరిడికి వెళ్ళారు. ఉదయం 11 గంటల సమయాన అందరూ మసీదుకి వెళ్ళారు. అక్కడ భక్తులు బాబాకు పూజకు గుంపులు గుంపులుగా ఉండటం చూసి వారికి చాలా ఉత్సాహం కలిగింది. బాబాను దర్శించుకుని అందరూ ఆనందించారు. ఇంతలో పంతుకు తల తిరిగి తెలివి తప్పి పడిపోయాడు. అతని ప్రాణం నీరసించిపోయింది. శరీరం చేష్టలు లేకుండా పోయింది. అతని వెంట ఉన్న వారికి భయాందోళనలు కలిగాయి. కానీ సాయిబాబా యొక్క కృపా దృష్టి పడింది. మిత్రులు పంతు మస్తకంపై నీరు చల్లగా అతనికి తెలివచ్చింది. తేరుకొని గాబరపడుతూ లేచి కూర్చున్నాడు. నిద్ర నుండి అప్పుడే లేచినట్లు అనిపించింది. బాబా సర్వజ్ఞులు. పంత్ అదివరకే ఒక గురువుకు శిష్యుడన్న విషయాన్ని గ్రహించి అతనికి ధైర్యాన్ని అభయాన్ని ప్రసాదించి అతని నిష్ఠను అతని గురువు ఎందే స్థిరపరిచారు. ఎలాంటి సందర్భంలోనైనా మన ఆశ్రయాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటూ అనన్యంగా అందరిలోనూ ఏకత్వాన్ని చూడు అని చెప్పారు. పంతుకు అది బాగా అర్థమైంది. తన గురువు స్మరణకొచ్చారు. సాయిబాబా యొక్క అనుగ్రహం జీవితమంతా గుర్తుంది. అట్లే ముంబై పట్టణ నివాసి హరిశ్చంద్ర అన్న ఒక గృహస్థుడు పుత్రుడు అపస్మార రోగగ్రస్తుడు కావడం వల్ల ఎంతో దుఃఖపడసాగాడు. దేశ విదేశాల్లోని వైద్యులయ్యారు. కానీ ఏమీ నయం కాలేదు. అందరి ప్రయత్నాలు వ్యర్థమై సాధు సత్పురుషులు మిగిలారు.
1910వ సంవత్సరంలో దాసగణు కీర్తనలతో సాయినాథుని కీర్తి బాగా వ్యాపించి షిరిడీ యాత్ర చేసేవారు అధికమయ్యారు. చిన్న గ్రామమే అయినా గొప్ప భాగ్యం వలన షిరిడీ పండరిపురం వల్లే అత్యంత మహిమ కలదవటం వలన యాత్రికులు అధికంగా వచ్చేవారు. సాయిబాబా కేవలం దర్శనంతోనో లేక కేవలం హస్తస్పర్శతోనో లేదా వారి కృపాదృష్టితోనో రోగాలను తొలగిస్తారని అనేకులకు అనుభవమైంది. బాబాకు అనన్య శరణు చొచ్చిన భక్తులు శుభాలను పొందుతారు. బాబా భక్తుల కోరికలను తెలుసుకుని వారిని తీర్చుతారు. వారి విభూతితో పిశాచాలు పారిపోతాయి. వారి ఆశీర్వచనంతో దుఃఖాలు తొలగిపోతాయి. వారి కృపా కటాక్షంతో బాధలు నశిస్తాయని ప్రజలు షిరిడీకి పరుగుతీస్తారు. బాబా యొక్క మహత్యాన్ని దాసగణు గ్రంథాల్లోనూ కథాకీర్తనలోనూ కరుణాకరణిగా విని పితృలకు భావదర్శనం చేసుకోవాలని కోరిక కలిగింది. పూర్వపుణ్య ఫలితంగా పితృలి భార్య బిడ్డలను రకరకాల పళ్లను వెంట తీసుకుని షిరిడికి వచ్చాడు. పుత్రుని బాబా పాదాలపై పడవేసి తాను సాష్టాంగపడ్డాడు. అప్పుడు ఒక విపరీతం జరిగేసరికి పితృలి చాలా గాబరపడ్డాడు. సాయిబాబాను ముఖాముఖిగా చూడగానే పితృలి కుమారుడు కళ్ళు తిరిగి అకస్మాత్తుగా తెలివి తప్పి పడిపోయాడు. అతని తల్లిదండ్రులు భయపడిపోయారు. స్పృహ లేకుండా నేల మీద పడి బాగా నురుగులు కక్కుతుంటే అప్పుడు తమ కర్మకి ఏం చేయాలి అని తల్లిదండ్రులకి చింత పట్టుకుంది. బాలుని శరీరమంతా చెమటలు పట్టసాగాయి. నోట్లో నుండి నురుగు. ఆ పరిస్థితి చూస్తే బాలుని శ్వాస ఆగిపోతుందేమో అనిపించింది. బాలుడు బతుకుతాడు అన్న ఆశ పోయింది. బాలుడు అలా అంతకు మునుపు అనేకసార్లు స్పృహను కోల్పోవడం జరిగింది. కానీ ఇంతసేపు ఎప్పుడూ ఉండలేదు. ఇప్పుడు ఇది నభూతోన భవిష్యత్తు వల్లే ప్రాణాంతకంగా వచ్చింది. ఏమిటి ఇలా జరిగిందని కుమారిని చూసిన తల్లి కళ్ళ నుండి అశ్రువులు ఆగకుండా కారుతున్నాయి. అసలు వచ్చింది దేనికి, జరిగిందేమిటి? ఏదైనా ఉపాయం లభిస్తుందని వస్తే అపాయం జరిగింది. ఈ సాయి పాదాలు ఇంతటి ఘాతుకమా? మా ప్రయత్నమంతా వ్యర్థమైనా? దొంగల భయంతో ఇంట్లోకి ప్రవేశిస్తే ఇల్లే మీదపడినట్లయినది. అట్లే మేమిక్కడికి రావడం జరిగింది అని ఆమె అన్నది. పులి తినేస్తుందని ఆవు ప్రాణభయంతో పారిపోతుంటే దారిలో కసాయి ఎదురైనట్ల జరిగింది. ఎండకు మాడిపోతున్న బాటసారి చెట్టు నీడలోకి వెళితే ఆ చెట్టే వేళ్లతో సహా ఊడిపోయినట్లయింది మా గతి. భక్తిగా దేవుని గుడిలోకి పూజకని వెళితే గుడి కూలి పైన పడ్డట్టుంది అని ఆ స్త్రీ వాపోయింది.
అప్పుడు బాబా, మనసులో ధైర్యం తెచ్చుకో, అబ్బాయిని లేపి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు, అతనికి తెలివి వస్తుంది. పిల్లవాడిని బసకు తీసుకుని వెళ్ళు, కాసేపట్లో అతను బాగవుతాడు, ఊరికే కంగారు పడుకొని బాబా ఆమెకు ధైర్యం చెప్పారు. తర్వాత వారు అలా చేయగా బాబా వచనాలు ఏమయ్యాయి? పితళి కుటుంబమంతా ఆనందించారు. వారి మనసులోని సందేహాలు తొలగిపోయినాయి. అబ్బాయిని బస్సుకు తీసుకువెళ్ళగానే అతనికి తెలివి వచ్చింది. అతని తల్లిదండ్రులు దిగులు తొలగిపోయి చాలా ఆనందించారు. పితళి భార్యతో సహా బాబా దర్శనానికి వచ్చి వారికి అత్యంత వినయంగా సాష్టాంగ ప్రణామం చేశాడు. తన కుమారుడు స్వస్థత చెందినందుకు కృతజ్ఞతతో ఆనందంతో బాబా చరణాలను ఒత్తుతూ కూర్చున్నాడు. బాబా చిరునవ్వు నవ్వుతూ, ఏమిటి ఇప్పుడైనా నీ మనసులోని ఆలోచనా తరంగాలు శాంతించాయా అని అడిగి, విశ్వాసంతో సహనాన్ని కలిగి ఉండేవారిని శ్రీహరి రక్షిస్తాడు అని అన్నారు. పితళి ఆగర్భ శ్రీమంతుడు, గొప్ప కులీనుడు, గౌరవం కలవాడు. బాబాకు పళ్లను మిఠాయిలను దండిగా అర్పించాడు. అతని భార్య మంచి సాత్వికురాలు, శ్రద్ధాభక్తులున్న ప్రేమమయి. స్తంభం వద్ద కూర్చుని బాబా వైపు తదేక దృష్టితో చూసేది. అలా చూస్తూ చూస్తూ ఉంటే ఆమె కళ్ళు అశ్రువులతో నిండిపోయేవి. అలా ఆమె రోజూ చేస్తుంటే ఆమెకు విశేషమైన ప్రేమకు బాబా తమను తాము మర్చిపోయేవారు. సత్పురుషులు కూడా భగవంతుని వలనే భక్త పరాధీనులు. వారిని అనన్యంగా ఆరాధించేవారిని అనుగ్రహిస్తారు. పితళే కుటుంబం తిరిగి వెళ్ళిపోవడానికి ప్రయాణమై మసీదుకు బాబా వద్దకు వెళ్ళారు. బాబా అనుమతిని విభూతిని తీసుకుని బయలుదేరారు. ఇంతలో బాబా తమ జేబు నుండి 3 రూపాయలు తీసి పితళేని దగ్గరికి పిలిచి చెప్పిన మాటలు వినండి. బాపు, నేను నీకు పూర్వం 2 రూపాయలు ఇచ్చాను. వాటితో పాటు ఈ మూడిటిని ఉంచి పూజ చెయ్యి, నీకు శుభం జరుగుతుంది. ఆ రూపాయలను పితళే చేతిలోకి తీసుకుని వారిని ప్రసాదంగా భావించి ఆనందంగా స్వీకరించాడు. బాబా పాదాలకు సాష్టాంగపడి, మహారాజా, నన్ను కరుణించండి అని అన్నాడు. అతనిలో ఆలోచన తరంగాలు లేచాయి. నేను ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి కదా, మరి బాబా అన్నదేమిటి? నాకేం అర్థం కావడం లేదు. నేను ఇది వరకు ఎప్పుడూ బాబాను చూడనే లేదు. మరి వారు నాకు 2 రూపాయలను ఎప్పుడు ఇచ్చారు? దీని అర్థం అసలు బోధపడడం లేదు అని ఆశ్చర్యపడ్డాడు. బాబా మాటలు స్పష్టంగా ఎలా అర్థమవుతాయి? అతనిలో జిజ్ఞాస అధికమైంది. కానీ బాబా ఏమీ సూచించలేదు. వారి మాటలు అర్థం కాకుండా ఉండిపోయినాయి. సత్పురుషులు సహజంగా పలికిన ఆ మాటలు తప్పక నిజమవుతాయని పిత్రలికి తెలుసు కనుక ఆలోచనలో పడ్డాడు. తర్వాత ముంబైలోనే తన ఇంటికి వెళ్ళాడు. వారి ఇంట్లోని ఒక వృద్ధురాలు అతని జిజ్ఞాసను తీర్చింది. ఆమె అతని తల్లి.
ఆమెతో షిరిడీ విశేషాలు ముచ్చటిస్తుండగా 3 రూపాయల ప్రస్తావన వచ్చింది. కానీ ఆమెకు ఆ 6 రూపాయలతో ఉన్న సంబంధం అర్థం కాలేదు. ఆలోచించగా ఆమెకు గుర్తొచ్చింది, బాబా చెప్పింది నిజమే, ఇప్పుడు నాకు విషయం గుర్తుకొచ్చింది అని పిత్రళితో చెప్పింది. ఇప్పుడు నీవు నీ కుమారుని షిరిడీకి సాయి దర్శనానికి తీసుకువెళ్ళినట్లుగానే మునుపు మీ నాన్న నన్ను అక్కలకోట తీసుకుని వెళ్ళారు. అక్కడ మహారాజు సిద్ధులు, పరోపకార పరాయణులు, మహాప్రసిద్ధులు, సర్వజ్ఞులు, యోగులు, విద్వాంసులు. మీ నాన్నగారు కూడా పవిత్రమైన ఆచారాలతో ఉండేవారు. మీ తండ్రి పూజను స్వీకరించి ఆ యోగిరాజు ప్రసన్నులై పూజ చేసుకోవడానికి 2 రూపాయలని ప్రసాదంగా ఇచ్చారు. పూజార్చనలు చేయటానికి స్వామి నీ కొరకు ప్రసాదంగా 2 రూపాయలు ఇచ్చారు. ఆ 2 రూపాయలు దేవతార్చన యందు ఉండేవి. వానిని మీ నాన్న విధేయతగా అత్యంత శ్రద్ధానిష్టలతో పూజించేవారు. వారి నిష్ఠ నాకొక్కదానికే తెలుసు. వారి తరపున పూజా సామాను పిల్లల ఆట వస్తువులైపోయాయి. దేవుని మీద శ్రద్ధ పోయింది. పూజ చేయటం సిగ్గుచేటయింది. పూజ చిన్నపిల్లల వంతు అయింది. అటువంటి పరిస్థితుల్లో ఆ రూపాయలను ఎవరు పట్టించుకుంటారు? అలా అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ రూపాయలు మరుగున పడిపోయి అవి గుర్తు లేకుండా పోయాయి. అలా 2 రూపాయలు పోయాయి. మరిచిన దాన్ని గుర్తు చేయడానికి, నీ కష్టాలను తొలగించడానికి నీ మహాభాగ్యం కొద్దీ అక్కలకోట మహారాజ్ సాయి రూపంలో కలిశారు. కనుక ఇక నుండి కుతర్కాలు, సందేహాలు వదిలిపెట్టు. వక్రమైన చెడు వ్యవహారాలు మాను. నీ పూర్వీకుల అడుగుజాడల్లో నడువు. సత్పురుషుల ప్రసాదాన్ని భూషణంగా భావించు. వారిచ్చిన రూపాయలను పూజించు. సాయి సమర్థులు పూర్వవృత్తాంతాన్ని గుర్తుకు తెచ్చి భక్తిని పునరుజ్జీవం చేశారు అని చెప్పింది. తల్లి యొక్క మాటలు విని పిత్రళి మనసుకు పరమానందం కలిగింది. సాయి యొక్క సర్వవ్యాపకత్వం బాగా నాటుకుంది. వారి దర్శనంతో జన్మ సార్థకమైందని తలిచాడు. తల్లి యొక్క అమృతవాక్కులు నిద్రాణమైన అతని భక్తి భావాన్ని జాగృతం చేశాయి. అతనికి పశ్చాత్తాపం అనే ప్రాయశ్చిత్తం కలిగింది. భవిష్యత్తులో సన్మార్గాన్ని సూచించాయి. జరగవలసింది జరిగింది. సత్పురుషులు భావి జీవితాన్ని జాగృతం చేశారు. వారి ఉపకారాన్ని కృతజ్ఞతతో గుర్తుంచుకొని పిత్రళే తన విధుల్లో సావధానంగా ఉన్నాడు. ఇటువంటి మరొక అనుభవాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి. భక్తుల యొక్క ఉచ్ఛృంఖల మనోవృత్తిని బాబా ఎలా నిగ్రహించేవారో గమనించండి. గోపాలనారాయణ అంబేద్కర్ పేరుతో పూణేలో సాయిబాబా యొక్క భక్త శ్రేష్ఠుడు ఉండేవాడు. అతని కథను వినండి. అతడు ఆంగ్ల ప్రభుత్వంలోని ఆబ్కారీ శాఖలో ఉద్యోగి. అక్కడ 10 ఏళ్లు పనిచేసి ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చున్నాడు. అతని నుదుటి వ్రాత ప్రతికూలంగా మారింది. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా.
అతనిని దౌర్భాగ్యం దాపురించింది. గ్రహాల దశ వలన కలిగే కష్టాలను అనుభవించకుండా ఎవరు తప్పించుకోగలరు? మొదట్లో అతనికి ఠాణా జిల్లాలో ఉద్యోగం. ఆ తర్వాత అదృష్టవశాత్తు అదే జిల్లాలో జవహర్కు అధికారిగా వచ్చాడు. అక్కడే నిరుద్యోగి అయ్యాడు. ఉద్యోగం ఆకు మీద నీటిపొట్టు క్షణభంగురం. అది పోతే మరలా లభించడం మాటలా? అతడు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ అతనికి అదృష్టం లేదు. అందువల్ల స్వతంత్రంగా బతకాలని నిశ్చయించుకున్నాడు. కష్టాలు పరాకాష్ఠను అందుకోగా అతడు అన్ని విధాలా హతాశుడయ్యాడు. పటేలుకు ఉన్న డబ్బు అంతా ప్రతి ఏడు ఊడ్చుకొని పోయి కష్టాలపైన కష్టాలు వచ్చి బాగా దిగజారి అతని ఇంటి పరిస్థితి భరించలేనంత బాధాకరమైంది. ఈ విధంగా 7 సంవత్సరాలు గడిచాయి. ప్రతి సంవత్సరం షిరిడీకి వెళ్ళి బాబాకు సాష్టాంగ ప్రణామం చేసి వారి ముందు తన బాధను ఏకరువు పెట్టేవాడు. క్రీస్తు శకం 1916 సంవత్సరంలో పూర్తిగా విసుగు చెంది షిరిడీ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. భార్యతో సహా వెళ్ళి అక్కడ 2 మాసాలున్నాడు. ఒకరోజు రాత్రి జరిగిన వృత్తాంతాన్ని వినండి. అంబాడేకర్ దీక్షిత్ వాడ ఎదుట ఒక ఎద్దుబండి మీద కూర్చుని ఉండగా అతనిలో ఆలోచనా తరంగాలు లేచాయి. అతనికి జీవితంపై విసుగెత్తిపోయింది. అత్యంత ఉదాసీనుడై, చాలు బాబు, ఈ కష్టాలకి వద్దు, జీవించాలన్న కోరిక నాకు లేదు అని తలచి ప్రాణాలపైన ఆశను వదిలేసి అంబాడేకర్ బావిలో దూకడానికి సిద్ధమయ్యాడు. సమీపంలో ఎవరూ లేని ప్రశాంత సమయంలో నా సంకల్పాన్ని నెరవేర్చుకుని కష్టాలను తొలగించుకుంటాను అని అనుకున్నాడు. ఆత్మహత్య ఘోరపైన పాపమైన అతడు తన నిశ్చయాన్ని దృఢం చేసుకున్నాడు. కానీ సూత్రధారులైన సాయిబాబా అతని దురాలోచనలు తొలగించారు. అక్కడికి 4 అడుగుల దూరంలో ఒక భోజనశాల యజమాని ఇల్లు ఉంది. అది కూడా అతనికి కూడా బాబాయే ఆధారం. అతను కూడా బాబా యొక్క పరిచారకుడు. ఆ సగుణుడు తన ఇంటి గుమ్మం వద్దకు వచ్చి అంబాడేకర్ను, ఈ అక్కలకోట మహారాజు పుస్తకం ఎప్పుడైనా చదివావా అని అడిగాడు. ఏది చూడని ఏం పుస్తకం అంటూ అంబాడేకర్ పుస్తకాన్ని చేతిలో తీసుకొని మామూలుగా పుట్టలను తిరిగేస్తూ మధ్య నుండి చదవసాగాడు. కర్మధర్మ సంయోగం ఎలా కలిసి వచ్చిందంటే అనుకోకుండా అతడు చదివే విషయం అతని ఆలోచనలకు సరిగ్గా సరిపోయింది. అతని మనస్సుకు బాగా నాటుకునేలా సహజంగా వచ్చిన కథను శ్రోతలకు పూర్తిగా చెప్పాలంటే గ్రంథం పెద్దదైపోతుందన్న భయంతో సంక్షిప్తంగా మనవి చేస్తాను. అక్కలకోటలో ఆత్మనిష్టలో ఉన్న సత్పురుష శ్రేష్ఠులైన మహారాజు ఉన్నప్పుడు అక్కడ వ్యాధిగ్రస్తుడైన ఒక భక్తుడు భరించలేనంత బాధపడుతుండేవాడు. అతడు తన వ్యాధి తొలగిపోతుందన్న ఆశతో ఆయనకు చాలా రోజులు సేవ చేశాడు.
ఆ బాధ ఇక ఏమాత్రం సహించలేక చాలా నిరుత్సాహపడిపోయాడు. ఆత్మహత్య చేసుకోవాలని నిశ్చయించుకుని ఒక రాత్రి సమయాన ఒక బావి వద్దకు వెళ్ళి దానిలో దూకాడు. అంతలో మహారాజు అక్కడికి వచ్చారు. స్వహస్తాలతో అతని బయటికి లాగి అనుభవించవలసిన కర్మనంతా అనుభవించి తీరాలి అని ఉపదేశించారు. మన పూర్వజన్మ కర్మ అయిన కుష్ఠవ్యాధిని కానీ ఇతర రోగాల బాధలను కానీ పూర్తిగా అనుభవించకుండా ఆత్మహత్యా ప్రయత్నం ఏం చేయగలదు? అనుభవించాల్సిన కర్మ పూర్తి కాకపోతే మరోసారి జన్మించవలసి వస్తుంది. అందువల్ల ఏ కష్టాన్ని కాస్త ఓర్చుకో, ఆత్మహత్య చేసుకోకు అని బోధించారు. ఆ సందర్భానికి సరిగ్గా సరిపోయిన కథను చదివి అంబాడేకర్ మనసులో చకితుడయ్యాడు. బాబా యొక్క సర్వవ్యాపకత్వాన్ని గ్రహించి అక్కడే కూర్చుండిపోయాడు. పూర్వజన్మ కర్మ అనుభవించి తీరాలి అని బాబా సమయానికి సరిగ్గా సూచించబట్టి నేను దుస్సాహసం చేయకపోవటం మంచిదే అయింది అనుకున్నాడు. ఆ అనుభవం అతనికి అశరీరవాణి పలుకు వలె అనిపించింది. సాయి చరణాలలో అతనికి దృఢ విశ్వాసం కలిగింది. ఇది సాయి యొక్క అఘటిత ఘటన. సగుణుని ముఖతః సాయి యొక్క సంకేతం ఆ పుస్తకం ద్వారా కాస్త ఆలస్యంగా అంది ఉంటే ఈ జన్మ నశించిపోయేదే కదా. ఈ జీవితాన్ని పోగొట్టుకునేవాణ్ణి, కుటుంబానికి ఘోరమైన నష్టాలను కలిగించేవాణ్ణి, భార్యకు అనర్థం కలిగేది, స్వార్థాన్ని పరమార్థాన్ని పోగొట్టుకునేవాణ్ణి. బాబా సగుణుని ప్రేరేపించి ఆ పుస్తకం మిషతో నన్ను ఆత్మహత్య నుండి విరమించుకునేలా చేశారు అని తలపోశాడు. ఆ విధంగా జరగకపోతే పాపం అతడు వృధాగా ప్రాణాలు పోగొట్టుకునేవాడే. కానీ సాయి వంటి రక్షకుడు ఉండగా చంపేవాడు అతన్ని ఎలా చంపగలడు? అంబాడేకర్ తండ్రికి అక్కలకోట స్వామి యందు భక్తి, అట్లే అతనికి కూడా అలాంటి భక్తి ఉండాలని బాబా ఈ అనుభవాన్ని కలిగించారు. ఆ తర్వాత అంతా బాగా జరిగింది. ఆ రోజులు గడిచిపోయినాయి. అంబాడేకర్ జ్యోతిష్య విద్యలో బాగా పరిశ్రమ చేసి ఫలితంగా బాగా అభివృద్ధి చెందాడు. సాయి కృపాప్రసాదంతో అతనికి మంచి రోజులు వచ్చినాయి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రావీణ్యాన్ని సంపాదించాడు. పూర్వపు దైన్యావస్థ తొలగిపోయింది. అతనికి గురుచరణాలలో ప్రేమ అధికమైంది. సుఖంగా క్షేమంగా ఉన్నాడు. గృహంలో సుఖశాంతులు నెలకొనగా పరమానందాన్ని పొందాడు. ఇటువంటివి లెక్కలేనన్ని చమత్కారాలు, ఒకదానికంటే మరొకటి గొప్పవి. ఇలా చెప్తూ ఉంటే గ్రంథం విస్తారమైపోతుంది కనుక సంక్షిప్తంగా చెప్పాను. హేమాడ్ సాయి చరణాల్లో శరణుచొచ్చి తర్వాత అధ్యాయంలోని మధుర కథనం. శ్యామకు బాబా విష్ణు సహస్రనామాన్ని ప్రదానం చేశారు. శ్యామ వద్దు వద్దు అంటున్నా అతనిపై అత్యంత ప్రేమ ఉన్న బాబా అతనికి బలవంతంగా విష్ణు సహస్రనామాన్ని ఇచ్చి అందులోని మహత్యాన్ని అందంగా వర్ణించారు. ఆ కథను శ్రద్ధగా వినండి. అనుగ్రహ ప్రదాన సమయం వచ్చినప్పుడు శిష్యునికి అసలు కోరిక లేకపోయినా బాబా దాన్ని ప్రదానం చేయడం కనిపిస్తుంది. అలౌకికమైన అనుగ్రహాన్ని సద్గురువు ఎలా ప్రసాదిస్తారు అన్నది అధ్యాయంలో కనిపిస్తుంది. దీనిని శ్రోతలు శ్రద్ధగా వినండి.
శుభాలకే శుభాన్ని చేకూర్చే ఈ సాయి గుణాలకు నిధి. వారి పవిత్ర చరిత్ర శ్రవణం మరియు కీర్తన మహాభాగ్యం. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో అపస్మార ఆత్మహత్య నివారణం మరియు నిజగురు పదస్థిరీకరణమను 26వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.